Friends, welcome back to our channel. Toyota Kirloskar Motor TKM దేశీయ మార్కెట్లో తన వాటాను పెంచుకోవాలని బలంగా ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగా తన ప్రఖ్యాత ఎస్యూవీ మోడల్ అయిన ఫార్చునర్, లెజెండర్లను తాజాగా మరో కొత్త రూపంలో తీసుకొచ్చింది. ఇవి కొత్త నియో డ్రైవ్ గ్రేడ్లో అందుబాటులోకి వచ్చాయి. అధునాతన 48 వోల్ట్ మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీతో కూడిన ఈ వేరియంట్లు డ్రైవింగ్ అనుభవాన్ని మరింత మెరుగ్గా అందించేలా రూపొందించబడ్డాయి. ఈ కొత్త టెక్నాలజీ ఉపయోగంతో కార్లు మెరుగైన మైలేజ్ సామర్థ్యాన్ని అందించడమే కాకుండా మెరుగైన పికప్, శబ్దం తక్కువగా ఉండే మృదువైన డ్రైవింగ్ అనుభూతిని కూడా కలిగిస్తాయి. ట్రాఫిక్తో కూడిన నగర వీధుల్లో కానీ, రఫ్ రోడ్లపై ఆఫ్ రోడింగ్ సవాళ్లలో కానీ ఈ వేరియంట్లు తేలికగా నడవగల సామర్థ్యం కలిగి ఉంటాయని కంపెనీ చెబుతోంది. అలానే ఈ వేరియంట్లలో సౌకర్యవంతమైన ఫీచర్స్, టెక్నాలజీలు కూడా భాగమయ్యాయి. డిజైన్లో ఎలాంటి మార్పులు లేకపోయినా ఇంజన్ పనితీరు, మైల్డ్ హైబ్రిడ్ వలన ఇది ఒక కొత్త అనుభూతిని కలిగిస్తోందని టొయోటా పేర్కొంది. 2009లో భారత మార్కెట్లో అడుగుపెట్టిన టొయోటా ఫార్చునర్ అప్పటి నుంచి ప్రీమియం ఎస్యూవీ విభాగంలో తనదైన స్థానాన్ని ఏర్పరచుకుంది. దాని బోల్డ్ అండ్ మస్కులర్ డిజైన్, అసాధారణమైన పనితీరుతో ప్రత్యేకంగా నిలిచింది. ఈ ట్రెడిషన్ను కొనసాగిస్తూ ఇప్పుడు టొయోటా నియో డ్రైవ్ 48V టెక్నాలజీతో కూడిన మైల్డ్ హైబ్రిడ్ వేరియంట్లను పరిచయం చేసింది. 48V Legender Neo Drive 48V రూపంలో లభిస్తున్న ఈ మోడల్లో టెక్నాలజీ, పనితీరు, ఫ్యూయల్ ఎఫిషియన్సీ పరంగా మరింత అభివృద్ధి చెందాయి. ఈ వేరియంట్లు ఒక్క డ్రైవింగ్ అనుభవాన్ని మాత్రమే కాదు, మెరుగైన మైలేజ్ను కూడా అందిస్తాయి. ధర విషయానికి వస్తే Fortuner Neo Drive 48V variant 44.72 లక్షల ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధర వద్ద అందుబాటులో ఉండగా, లెజెండర్ నియో డ్రైవ్ 48V 50.09 లక్షలకు లభిస్తోంది. ఈ ధరలు కొద్దిగా అధికంగా అనిపించవచ్చేమో కానీ దాని వెనుక ఉన్న బ్రాండ్ విలువ, రిఫైన్డ్ టెక్నాలజీ, మైల్డ్ హైబ్రిడ్ సామర్థ్యం, అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుంటే ఇది విలువైన పెట్టుబడిగా చెప్పొచ్చు. Toyota Fortuner, Legender Neo Drive వేరియంట్లు కేవలం శక్తివంతమైన ఎస్యూవీలుగా మాత్రమే కాకుండా కాలుష్యాన్ని తగ్గించడంలో కూడా కీలకంగా ఉంటాయి. వీటిలో 48V intelligent electric assist technology తక్కువ ఇంధన వినియోగంతో పాటు తక్కువ కార్బన్ ఉద్గారాలను కూడా విడుదల చేస్తుంది. ఫ్రెండ్లీగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ఈ వేరియంట్లో 2.8 litre 4 cylinder turbo diesel engine ఉపయోగిస్తున్నారు. ఇక ఈ శక్తివంతమైన డీజిల్ యూనిట్కు తోడుగా 48 వోల్ట్ మైల్డ్ హైబ్రిడ్ వ్యవస్థను జత చేశారు. ఇందులో belt integrated starter generator BSG, lithium battery భాగస్వామ్యం ఉన్నాయి. ఇవి డ్రైవింగ్లో తక్కువ లోడ్ సమయంలో ఇంజన్ను తక్కువగా వాడుకుని అవసరమైన సమయంలో మళ్లీ శక్తివంతంగా తిరిగి ప్రారంభించడంలో సహాయపడతాయి. మరో ముఖ్యమైన నవీకరణగా కొత్తగా అందించిన స్మార్ట్ ఐడిల్ స్టార్ట్ స్టాప్ ఫీచర్ను ప్రస్తావించవచ్చు. ట్రాఫిక్ లైట్ల ఇంజన్ను ఆటోమేటిక్గా ఆపడం ద్వారా ఫ్యూయల్ సేవింగ్ అవుతుంది. టయోటా ప్రకటించిన వివరాల ప్రకారం ఈ కొత్త నియో డ్రైవ్ వేరియంట్ల బుకింగ్ దేశవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చింది. ఆసక్తి ఉన్న కస్టమర్లు అర్హత గల డీలర్షిప్లలో బుకింగ్లు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.